ఎయిర్ ఇండియా అంటేనే ఒక బ్రాండ్గా ఉండే రోజు నుంచి ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎక్కాలంటేనే ప్రయాణికులు భయపడేదాకా వస్తుంది. ఈ మధ్య కాలంలో ఎయిర్ ఇండియా విమానాల్లో ఎక్కువ ప్రయాణికులు టెక్నికల్ ఇష్యూస్ వల్ల, అది జరిగే ప్రమాదాల వల్ల ఎయిర్ ఇండియా అంటేనే భయపడుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలోనే ఏదైతే నిన్న ఢిల్లీ నుంచి ఏదైతే సింగపూర్కి వెళ్లాల్సిన విమానం టెక్నికల్ ఇష్యూ వల్ల దాదాపు రెండు గంటల పాటు నిలిపివేయడం జరిగింది. దీనికి సంబంధించి దాంట్లో ఉన్నటువంటి రెండు వందల మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డట్టు, దాంట్లో టెక్నికల్ ఇష్యూ ఏదైతే ఉందో ఏసీలు పనిచేయకపోవడం వల్ల దాదాపు రెండు వందల మంది ప్రయాణికులు ఇబ్బందులు పాలయ్యారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు వార్తల్లో కూడా ఎయిర్ ఇండియా ఏదో ఒక టెక్నికల్ ఇష్యూ తోటి వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. దాదాపు ఏదైతే ప్రయాణికులు ఇష్టంగా ఎంత ఖర్చైనా సరే బ్రాండ్ అనుకున్న ఎయిర్ ఇండియా ఎక్కాలని, ఆ ఫ్లైట్లోనే ప్రయాణించాలని అనుకుంటారు. కానీ ఏదైతే అహ్మదాబాద్ ప్రమాదం జరిగిందో అప్పటి నుంచి కూడా ఎయిర్ ఇండియా సంస్థ ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా టెక్నికల్ టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏవైతే ఉన్నాయో ప్రమాదాలు జరగడం జరుగుతుంది. మొన్నటికి మొన్న కూడా గన్నవరం నుంచి ఏదైతే బెంగళూరు వెళ్ళేటువంటి విమానం ఉందో అది కూడా టెక్నికల్ ఇష్యూ వల్ల కానీ అదైతే రెక్కలు ఉన్నాయో ఆ రన్వే మీద వెళ్ళేటువంటి విమానాన్ని దాదాపు గంట పాటు ఆపివేయడం జరిగింది. దాదాపు రెండు వందల మంది ప్రయాణికులు కూడా ఎంతో ఇబ్బందికి గురయ్యారు. అక్కడ ఉన్నటువంటి ఏవైతే పక్షులు ఉన్నాయో ఆ పక్షులు ఆ రెక్కలకు తగడం తగలడం వల్ల అప్రమత్తమైనటువంటి పైలట్లు కూడా అప్రమత్తమయ్యి ప్రయాణికులను ఒక గంట పాటు నిలిపివేశారు. అయితే ఇలాగా ఎయిర్ ఇండియా ప్రతిసారి వార్తల్లో నిలుస్తుంది. ఏదైతే ప్రయాణికులు విమానాల్లో ప్రయాణించే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎయిర్ ఇండియా విమానం అంటేనే భయపడే రోజుకొచ్చింది. ఒకానొక రోజుల్లో అయితే ఎయిర్ ఇండియా విమానం ఒక బ్రాండ్గా ఉండేది. వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ అయినా సరే వాళ్ళ వాళ్ళలో ఆ విమానాల్లో ప్రయాణించాలంటే చాలా సౌకర్యంగా ప్రయాణించే వాళ్ళు ప్రయాణికులు. కానీ ఇప్పుడు ప్రమాదాలకు గురవుతున్న ఎయిర్ ఇండియా విమానాలు టెక్నికల్ ఇష్యూ వల్ల దాదాపు లేట్ అవుతున్న విమానాలను అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రయాణికులు ఎయిర్ ఇండియా విమానం వైపు మొగ్గు చూపకుండా వేరే ఎయిర్ విమానాలు ఏవైతే ఉంటాయో వాటి వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. దాదాపు ఇప్పటికైతే మనము అహ్మదాబాద్ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కూడా ఎన్నో టెక్నికల్ ఇష్యూస్ని అయితే చూస్తూ ఉంటున్నాము. వార్తల్లో ఎయిర్ ఇండియా అనేది ఎప్పుడు నిలుస్తూనే ఉంటుంది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.